ఇది మద్రాస్ కనకాంబరం అండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఆరెంజ్, ఇది ఆరెంజ్, కొంచెం డార్క్ ఆరెంజ్ ఫ్రంట్ ఉంది.
ఇది టికోమా కాదా?
టెకోమా కాదండి, టెకోమా అంటారు కానీ దీన్ని మద్రాస్ కనకాంబరం అని అంటారు.
అన్ని కనకాంబరాలు ఉన్నాయి అయితే ఆ లెక్కన మీ దగ్గర. ఇది వెరిగేటెడ్,
ఇది వెరిగేటెడ్ మందారం. ఇందులో ఇంకొకటి వైట్ కలర్ లీవ్స్ కూడా వస్తాయి. కూడా టెకోమా అని అంటున్నారండి.
ఇది ఆరెంజ్ టికోమా. ఇది కొంచెం డిఫరెంట్ ఉందండి, దానికి దీనికి కాస్త స్లైట్ డిఫరెన్స్ ఉంది.
ఇది ఆరెంజ్.
అన్ని స్పెషల్ కలెక్షన్ ఇవైతే. ఇక్కడ ఉన్నవన్నీ దాదాపుగా అన్ని రేర్ అండ్ స్పెషల్. ఇవన్నీ మెయింటైన్ చేయడం కూడా మామూలు విషయం అయితే కాదు కదా.
ఇది గంధం కలర్.
ఓకే, ఈ పింక్లో కూడా చిన్న సైజు, పెద్ద సైజు, ఆ సైజు, ఈ సైజు.
ఇది కూడా పెద్దది పూస్తుందండి. ఇంకా దీనికి కొంచెం బలం తగ్గింది, పెద్ద దాంట్లోకి మార్చాలేమో అని అనుకుంటున్నాను. ఇది Red colour, కానీ మీరు ఈ లీవ్స్ని గమనించాలి.
Red colour.
ఇది గోంగూర ఆకు టైప్లో ఉంటుంది.
అవును.
అలాంటి గోంగూర ఆకు టైప్లోవి 2-3 ఉంటాయి అన్నమాట. ఇది ఒక రకమైన పింక్,
ఇది బాగా నచ్చింది నాకు. అదే
ఉల్లిపాయ రంగు, ఆనియన్ కలర్.
సూపర్ ఉందండి ఇదైతే.
ఇది ఒక రెడ్, పెద్ద పువ్వు పూస్తుంది. దేశవాళి ఇది.
ఓకే, ఇవి ఎక్కువ పూస్తాయి కదండి.
ఇవి ఎక్కువ పూస్తాయి. ఇందులో వైట్ మనం చూసాం ఇంతకుముందు. ఇది పింక్, అది ఆరెంజ్, అది ఇంకొక రకమైన పింక్. అది బాగా ఒక 5-6 పూలు పూస్తుంది రోజు.
మొగ్గలు ఉన్నాయి, చాలా ఉన్నాయి మొగ్గలు, చెట్టు నిండా ఉన్నాయి.
అది అసలు అందుకే ప్రూన్ చేయలేదండి. ఇది ఆరెంజ్, ఈ ఒక రకమైన ఆరెంజ్, రెడ్ కాదు ఆరెంజ్ కాదు, మధ్యలో ఉంటుంది కలర్.
వాటి మధ్యలో ఉంది
ఇది క్రీమ్ కలర్. ఇది కూడా టెకోమా, ఎల్లో మధ్యలో వైట్ ఉంటుంది ఇది.
ఎల్లో కలర్. ఇది డ్యూయల్ షేడ్. ఇది కూడా టికోమా.
ఇది టెకోమా.
ఇవి క్రీపర్ లాగా రావా?
రావండి, ఇవన్నీ మొక్కలే.
Bush variety.
Bush white.
అమృతం లాంటి ఆహారం మనకు అందించడం కోసం కేఎన్ బయోసైన్సెస్ వాళ్ళు డిజైన్ చేసిన ఈ అమృతాహార్ కిట్ అండి. దీంట్లో మొక్కలకు కావాల్సిన bio fertilizers, pesticides, bio controlling agents, predators అన్నీ ఉంటాయన్నమాట. మొక్కలు పెరగట్లేవు, పూలు రావట్లేవు అని బాధపడుతూ ఉంటారు కదండి. ఈ ఒక్క కిట్ తీసుకుంటే చాలు. ఇది మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఇట్లా మొత్తం 19 రకాల ఐటమ్స్ వస్తాయండి. చిన్న చిన్న బాటిల్స్లో వస్తాయి అండ్ కొన్ని పౌడర్ ఫామ్లో వస్తాయి, కొన్ని ఏమో గ్రాన్యూల్ ఫామ్లో వస్తాయి అన్నమాట. ఎన్పికే ఫర్టిలైజర్ అంటాం కదా, అవన్నీ ఉంటాయండి. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఫిక్సింగ్ బ్యాక్టీరియాతో పాటు అమూల్య అని ఉంటుంది. ఇదేంటంటే బ్యాసిలస్ బ్యాక్టీరియా అనమాట. ఇది ప్రూనింగ్ చేసినప్పుడు స్ప్రే చేస్తే మొక్కలు ఎండిపోకుండా మంచిగా పెరుగుతాయండి. బయోపెస్టిసైడ్లో మనకి బవేరియా బాసియానా ఉంటుంది, ప్యాసియన్ పవర్ ఉంటుంది అండ్ వర్టిసీలియం లెక్క అని ఉంటుంది. ఇవేమో సకింగ్ పెస్ట్లు, నెమటోడ్స్, ఆకులు తినే పురుగులు, కాండం తొలిచే పురుగులు రాకుండా చేస్తాయి అన్నమాట. Trichoderma, Pseudomonas bacterial and fungal infections నుంచి కాపాడతాయి. ఇది నీమ్ ఆయిల్ కూడా ఉంటుందండి. తర్వాత అమూల్య గోల్డ్ ఉంటుంది, పూలు బాగా పూయడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్సమ్ సాల్ట్ శ్రీశక్తి ఫామ్లో ఉంటుంది, వ్యామ్ ఉంటుంది, సీవీడ్ లిక్విడ్ ఉంటుంది. ఇదేమో మోస్ట్ ఇంపార్టెంట్ ఈపీ అని ఉంటుంది, నెమా పవర్. ఇది 200 రకాల పురుగుల్ని తింటుందండి. ఇంకా కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి డీబ్యాక్ట్ అనే ఉంటుంది. కంపోస్ట్ చేసుకునేటప్పుడు ఇది వాటర్లో కొంచెం కలిపి కంపోస్ట్ మీద స్ప్రే చేస్తే మంచిగా తయారవుతుంది కంపోస్ట్. ఒకసారి తీసుకుంటే సంవత్సరం వరకు ఉంటాయి. మనకి పెద్ద గార్డెన్ ఉంటే అయితే 3 నెలల వరకు సరిపోద్దండి. కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకైతే 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇది ఎలా వాడుకోవాలో కూడా ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉంటుంది. వాటర్లో కొంచెం కొంచెం అన్నీ ఒక్కొక్క డ్రాప్ ఒక 10 లీటర్ వాటర్లో తీసుకొని మొక్కల మీద స్ప్రే చేయొచ్చు అండ్ సాయిల్ అప్లికేషన్ కూడా చేయొచ్చు. ఏ ఇబ్బంది లేకుండా మొక్కలు మంచిగా పెంచుకోవచ్చండి ఈ కిట్ ఒకటి ఉంటే. ఈ kit cost 2500 rupees, free shipping ఉంటుంది ఇండియాలో ఎక్కడికైనా. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ నడుస్తుంది, ఫ్యూచర్లో దీని రేట్ పెరగవచ్చు. ప్రస్తుతానికి ఉన్న రేట్ అయితే ఇదండి. అయితే కొమ్మల పింక్ కలర్, ఇది కాదు కదా, ఇందాక ఏదో మొక్కలది ప్రాపగేట్ చేస్తా అన్నారు, అదేంటి?
ఇది డిసెంబర్ అండి.
అది ఇది కాదు, అది మెక్సికన్ పెటూనియా అంటారు అనుకుంటున్నా.
అది ఇదే అండి ఈ మొక్కలు. మెక్సికన్ పెటూనియా కూడా కాదు ఇది, అలాంటి జాతికి చెందిందే.
ఓకే
మరి లైట్ పింక్ కాకుండా వైట్ వచ్చినట్టు వస్తుందండి గింజలు.
ఓకే, స్వీట్ ఉంటాయి
స్వీట్ ఉంటాయి. ఇది ఒక రకమైన మందారం.
అబ్బా! ఎంత బావుందో. పెయింట్ ఏసినట్టున్నాయండి ఇవి.
కదా, ఎవరో రంగు దాని మీద పూసినట్టుగా అంత అందంగా.
ఇది ఒకటి, ఇది ఒక కలర్.
ఆకు చూడండి ఎంత బావుందో.
అదే ఆకు, గోంగూర ఆకు అన్నాను కదా, ఆ టైప్లో వస్తుంది ఇది. ఇది
ఇది
చాక్లెట్.
చాక్లెట్ కలర్లా ఉంటుందండి.
చాక్లెట్ కలర్,
చాక్లెట్ కలర్లా ఉంటుంది.
అబ్బో
ఇది పింక్.
Pink colour.
ఇది కూడా రేర్ వెరైటీ అనేది, సమ్మర్లో మాత్రమే బ్లూమ్ అవుతుంది ఇది.
కానీ ఎంత బావుందో.
ఏంటి అది? ఓన్లీ ఎండాకాలం.
ఓన్లీ ఎండాకాలమే ఎక్కువ మొక్కలు, ఎక్కువ పూలు పూస్తాయి ఇవి, ఈ మొక్క.
ఓహో
ఇది కూడా ఒక చిన్నది ఎల్లో ముద్ద.
ఓకే,
ఇన్ని వెరైటీలు గుర్తు పెట్టుకుని.
ఇది కూడా చాలా రేర్ వెరైటీ.
ఏం వెరైటీ అది?
మధ్యలో ఇప్పుడు మీరు ఆనియన్ పింక్ చూసారు కదా అక్కడ, అలాగ ఆరెంజ్ మధ్యలో వైట్ లాగా వస్తుంది ఇది.
ఓహో!
కూడా రేర్ వెరైటీ. ఇది చిన్న ఫ్లవర్ వస్తుంది, పింక్ మధ్యలో కొంచెం వైట్లా వస్తుంది.
ఓకే. ఈరోజు పూసుంటే బాగుండేది, చూపించేవాళ్ళం.
అవి రెండు రేపు పూస్తాయి, రెండు మొగ్గలు ఉన్నాయి.
ఫైన్.
బాగా ముద్ద పెద్ద పువ్వు పూస్తుంది.
ఓకే. ఇదో వెరైటీ.
ఇది ఒక వెరైటీ.
నాకు తెలిసినవి ఓన్లీ 1, 2.
అది ఒక రౌండ్ చక్రంలా వస్తుందండి వైట్.
అది
ఇప్పుడు కొంచెం అది పుయ్యట్లేదు,
ఆహా! ఇప్పుడు ఆకులు మొత్తం రాల్చుకుంది. మళ్ళీ నెక్స్ట్ ఇక పూస్తుండొచ్చు.
నెక్స్ట్ పూస్తుంది.
అయితే ఇన్ని రకాలు ఉంటాయా నందివర్ధనాల్లో కూడా?
చాలా పూలు పూస్తాయి. చాలా రకాలు ఉంటాయండి.
వావ్!
మీరు ఇంకా బాగా ప్రూనింగ్ చేసేసాను. అక్కడ మన మెట్ల దగ్గర ఉంది, అది కూడా నందివర్ధనంలో ఒక రకం.
ఈ గులాబీలన్నీ డిఫరెంట్ కలర్స్.
ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అండి. ఇది వైట్, ఇదేమో పింక్,
లైట్ పింక్ వస్తుంది.
ఇది లైట్ పింక్ అక్కడ పూసింది మీకు.
ఓకే.
ఇది కూడా పింక్.
ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ ఇంకా.
ఇది కాశ్మీర్ గులాబీ అంటారు కదా, అవి ఈ మొక్కలు రెండు. ఆ చివరిది ఇది.
ఓకే.
ఇదేమో వైట్ గుత్తు గులాబీ, గడ్డి గులాబీ కలెక్షన్.
గడ్డి గులాబీ కలెక్షన్. ఎన్ని ఉంటాయి మొత్తం మీ దగ్గర ఇవి గడ్డి గులాబీలు?
అంతకుముందు ఇవే ఒక 15 ఉంటాయండి.
అటువైపు కూడా చాలా ఉన్నాయి. ఆ కింద
ఇది కర్టన్ క్రీపర్ అండి.
కర్టెన్ క్రిప్పర్ అంటారా?
ఆ కర్టన్ క్రీపర్ అంటారు. మనం ఇలా కర్టన్ లాగా పెంచుకుంటే అది ఇలాగా కిందకి బాగా వస్తుంది అనమాట, కర్టన్ లాగా. దీన్ని ఇంత చిన్న మొక్క తెచ్చుకున్న కొమ్మ తెచ్చుకుని ప్రాపగేట్ చేశాను దీన్ని.
కర్టెన్ క్రిప్పర్ అంటారు దాన్ని.
కర్టన్ క్రీపర్ అంటారు దీన్ని. ఈ కుండీలోనే పెట్టానండి.
కుండీలోనే పెట్టారా? ఓకే. సిమెంట్ తొట్టిలో ఉంది.
మొన్న ఇంత కుండీలో ఉండేది చిన్న దాంట్లో, కొంచెం బాగా ఎదుగుతుందని ఇందులో పెట్టి. ఇది పువ్వు దానిమ్మ,
ఓన్లీ పువ్వులే, గులాబీ పువ్వులాగా వస్తాయి కదా.
ఓన్లీ పువ్వులే పూస్తుంది, గులాబీ పువ్వులాగా ముద్దగా పెద్దవి వస్తాయి. ఇంకా అంటే మొన్న ఫ్లవరింగ్ అయిపోయింది, అయిపోయిన తర్వాత పించ్ చేసిన తర్వాత ఇంకా రాలేదు.
అవును, గోంగూర మందారం అంటారు, అవి కూడా ఉన్నాయా?
అదిలే.
అవి కూడా మందారం పూలులాగా ఉంటాయి.
అవునా,
పూజల కోసమా మీరు మందారాలు పెట్టేది?
పూజకే అండి. ఒక్క పువ్వు కూడా చెట్టుకు ఉంచను, చెట్టు దేవుడికి పెడతాను.
దేవుడికి పెడతారు.
చెట్టుకు చెప్తాను అనమాట, నిన్ను కోసేస్తున్నానని ఫీల్ అవ్వద్దు, నేను అన్నీ తీసుకెళ్ళి దేవుడికి పెడుతున్నాను అని. ఇవన్నీ నందివర్ధనం అండి. నందివర్ధనంలో కూడా 5 వెరైటీలు ఉన్నాయి.
దాంట్లో అన్నీ ఉంటాయా?
ఉంటాయండి. రేక, ముద్ద, ఇది ఒక రకమైన గన్నేరు, మీరు అడిగారు కదా గన్నేరు, ఇది ఒకటి. ఇవి కొత్తవండి, కొత్త కలెక్షన్.
ఇవన్నీ
ఇవన్నీ ఒకటే, ఇందులో ఇది వేరు ఇది వేరు, ఇవన్నీ ఒకటే.
మరి ఎందుకు ఒక వెరైటీ?
అంటే ఒకే వెరైటీ అంటే అది ఇంత పువ్వు పూస్తుందండి. ఈరోజు అది పూయలేదు, చూపించలేకపోతున్నాను. ఇంత సైజు పూస్తుంది ఒకటే పువ్వు.
అందుకని నచ్చింది.
2 రోజులైనా సరే దేవుడి మీద అలా పెట్టింది అలాగే ఉంటుంది అనమాట, కనీసం వాడదు. అయితే ఆయన గార్డెన్లో ఏంటంటే ఇవే ఎక్కువ తెప్పించేసాను మేడం గారు, ఎవరికైనా పనిచేద్దాం అనుకుంటున్నాను అన్నారు.
ఏం మామూలు మందారం ఆకులాగా కనిపించట్లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది.
అది హైబ్రిడ్ అండి. హైబ్రిడ్లోనే రెడ్, బాగా రెడ్ అనమాట, గీతలు వస్తాయి.
పువ్వు విడిస్తే ఇంకొకటి మందారాలకి మొగ్గలు రాలిపోతున్నాయని వింటా ఉంటాము.
అదైతే నాకు పెద్ద సమస్య అయితే ఎక్కువ రాలేదండి.
మీరు
రాలిపోతాయి ఎప్పుడంటే మీరు ట్రాన్స్ప్లాంట్ చేసిన కొత్తల్లో కొన్ని మొగ్గలు రాలిపోతాయి, లేదా గార్డెన్ నుంచి తెచ్చి ప్యాకెట్లో కొన్ని రోజులు ఉంచేస్తాము. ఇలాగా ఇలా ఉంచేయగానే కొన్ని రోజులు ఇవన్నీ మొగ్గలు ఇవన్నీ నాటలేదండి.
ఇవన్నీ నాటలేదు కదా, కొత్త కలెక్షన్ ఇదంతా.
కొత్త కలెక్షన్ ఇదంతా.
ఇలా పెట్టి
కొన్ని రోజులు ఉంచిన తర్వాత దీన్ని ప్రాపగేట్ చేస్తాను మళ్ళీ వేరే దాంట్లో, చిన్న వాటిలో
తీసి వేరే దాంట్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తారు.
వేరే దాంట్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. చేసిన తర్వాత ఇగో ఇలాగ ఒక్కొక్కసారి పండిపోతాయి, అవుతాయి.
మొగ్గలు డ్రాప్ అయిపోతాయి, ఎల్లో అయిపోయి రాలిపోతుంటాయి
అయినా అది ఏమీ ప్రాబ్లం లేదండి, అంటే దానికి బలం సరిపోక.
కొన్ని. తర్వాత మీరు ఇలా జీవామృతాలు ఇవి ఇంకేమైనా ఇస్తారా? బోన్ మిల్ లాంటివి?
బోన్ మిల్ అయితే ఇవ్వనండి,
ఓకే, వెజిటేరియన్స్ లాంటివి ఏమైనా ఇస్తారా?
సీవీడ్ లిక్విడ్ ఇస్తాను. జీవామృతం, పంచగవ్య,
అవి ఎక్కువ.
ఘనజీవామృతం మెయిన్ మట్టిలో ఉండేదండి.
రెగ్యులర్గా ఫర్టిలైజేషన్ చేస్తుంటారా? ఇంకా తవ్వి ఇట్లా మట్టి తవ్వి అవి ఎరువులు వేస్తారు 15 రోజులకే.
ఖచ్చితంగా 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా. 15 రోజులకు ఒకసారి ఇచ్చేవి వేరే. ఈ ఘనజీవామృతం మనం ఒక వన్స్ ఇచ్చిన తర్వాత 1 మంత్ దాకా ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
మీరు మీ కొమ్మలు కట్ చేసినవి ఇవన్నీ ప్రాపగేషన్ చేస్తారా? ట్రై చేస్తారా?
చేస్తానండి, ఇక ట్రై చేస్తాను, అంత సక్సెస్ అవ్వలేదు నేను.
ఇవన్నీ ఏ కొమ్మలు ఇక్కడ పెట్టినాయి?
ఇవి ఒక వైలెట్ కలర్ పువ్వులు పూస్తాయండి.
ఇవి గన్నేరు టైపా ఏంటో మరి ఇవి?
కాదు, నూరు వరహాలు, ఇవన్నీ రంగులు.
నూరు వరహాల్లో రంగులు ఇవన్నీ.
ఇది రెడ్, ఇది వైట్, వైట్ మినీ, ఇది గంధం రంగు పెద్ద సైజు.
ఆహా, పెద్ద ఎంత వస్తుంది.
ఇది అది లాస్ట్ వన్ పింక్.
మీరు మట్టి ఇవన్నీ కుండీలు మోసుకెళ్ళడం చేయడం
మోసుకెళ్ళడానికి కొంచెం అనువుగా ఉంటుంది. ఇంత పెద్ద పెద్ద కుండీలు అయితే మనం అటు ఇటు తిప్పలేం కదా.
ఏమైతే మీరు చేయించుకున్నారు ఇది?
నా ఐడియా అండి అది.
ఆ స్టాండ్స్ చేసినప్పుడు స్టాండ్స్ ఇంటికి వచ్చి
ఆ స్టాండ్స్ చేసినప్పుడే అండి. అంటే స్టాండ్స్ అన్నీ కూడా ఒకేసారి చేయించలేదండి. ఫస్ట్ ఈ సింగిల్ స్టాండ్స్ ఎక్కువ చేయించాను. పెద్ద మొక్కలు అయిపోవడం వల్ల వాటికి డబుల్ స్టాండ్స్ పెడితే అటువైపు పడిపోతాయి,
హైట్ ఎక్కువైతే అవుతుంది కాదు,
హైట్ ఎక్కువైతే అటువైపు పడిపోతాయి. అందుకని సింగిల్ స్టాండ్స్ ఫస్ట్ ఈ లైన్ అంతా సింగిల్ స్టాండ్స్ చేయించుకున్నాను. తర్వాత ఈ డబుల్ స్టాండ్స్
2 feet height ఉంటుంది
ఎత్తుగా ఉన్న సింగిల్ చేయించి దాని ముందు సింగిల్ ఇంకోటి వేసుకోవచ్చండి.
దాని పక్కన. ఓకే,
అంటే ఈ డబుల్ స్టాండ్స్ చేయించడం వల్ల ఏమవుతుందంటే మార్చడం కష్టంగా ఉంది.
మార్చలేం.
అందుకని ఇది సింగిల్ది కొంచెం హైట్ ఉన్నది చేయించి దాని ముందు మళ్ళీ ఇంకో సింగిల్ వేసి అలా కనిపించేలాగా అపీరెన్స్ చేసాను.
నీళ్ళు పోయడానికి ఎట్లా పైప్తో పోస్తారా?
పైప్ అండి,
ఎంత టైం పడుతుంది మీకు?
నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి.
జనరల్గా ఉదయం ఒక గార్డెన్ అనుకుంటాం, ఇంకా వీలైతే సాయంత్రం. మధ్యలో ఎండ ఉంటుంది కదా, తీయలేమని చెప్పేసి అనుకుంటాం.
అవును,
కానీ ఈరోజు మిట్ట మధ్యాహ్నం కూడా తీయగలుగుతున్నాం. ఈరోజు వెదర్ మాకు అట్లా సహకరిస్తుంది.
సహకరించిందండి నిజంగా. ఇవాళ చల్లగా ఉంది.
అంటే నేనే లక్కీ అనుకోవాలి. విష్ణుకాంతం అండి. ఇవన్నీ పూజకి వస్తాయి, వాటంతట అవే గింజలు పడి మొలుస్తూ ఉంటాయి.
ఇది
కొంతమందికి ఇస్తుంటాను మా ఫ్రెండ్స్ వాళ్ళకి, ఇవి ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి.
తులసిలాగా అనిపిస్తుంది ఈ మొక్క కూడా చూస్తే.
చూస్తే అలా అనిపిస్తుంది.
విష్ణుక్రాంత అంటారు.
ఇందులో ఇంకో కలర్ ఉందండి, పింక్ ఉంటుంది.
విష్ణుక్రాంతలో పింక్ ఉంటుందా?
విష్ణుకాంతంలో పింక్ ఉంటుందండి.
ఓహో. రైట్ సైడ్ విజయలక్ష్మి గారు, లెఫ్ట్ సైడ్ కామేశ్వరి గారు. <laughs> వీళ్ళిద్దరి వల్ల ఈరోజు మెయిన్ విజయలక్ష్మి గారి వల్ల నేను ఇన్ని గార్డెన్స్ ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించగలుగుతున్నాను. అండ్ ఆడియన్స్ అందరి తరపున ముందు విజయలక్ష్మి గారికి మళ్ళీ ఇంకొకసారి thanks.
అబ్బో! <laughs> అంతే కదా!
Planning super Vijayalakshmi గారు
మీరంత హైదరాబాద్ నుంచి మా కోసం టైమ్ స్పెండ్ చేసి వచ్చినందుకు ప్రతి క్షణం విలువైందే.
వచ్చినందుకు.
నిజమే అండి, చాలా విలువైంది.
అంతేగా.
అందులో ఏంటంటే ఆయన చేసేది చాలా పెద్ద ఒక యజ్ఞం అనే నేను చెప్తాను.
అంతే కదా!
అయితే ఎప్పుడు అనుకునేదాన్ని అనమాట, మీరు గార్డెన్స్ visit చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎప్పుడు మా గార్డెన్ కూడా వస్తే బాగుండు, కానీ కాకినాడ ఇంత దూరం కదా, రార్లే హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ చుట్టుపక్కల అయితే చేస్తారు
అన్ మరే ఆ! మనం ఫోను చేసినంత మాత్రాన వస్తారా? ఏమో ఒక ఆ!
అనుకున్నారా?
అనే అనుకున్నాం. అంటే ఇంత దూరం రాలేరు కదా,
మనతో మాట్లాడతారా? చేస్తారా? అనుకున్నాం కానీ, మా ఇంట్లో మనిషిలాగా, మా సొంత బ్రదర్‌లాగా హ్మ్.
మా సొంత బ్రదర్ లాగా ఇలాగ వచ్చేసి మావన్నీ కూడా ఇలా ఎక్స్ప్లోర్ చేస్తారని అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
<giggles> నిజంగా కాకినాడని ఇలాగా మా అందరిని కూడా చూపిస్తున్నందుకు చాలా ఓఆర్‌జీ గార్డెన్ వ్యూవర్స్ అందరికీ చాలా thanks అండి.
చాలా చాలా చాలా
Thank you so much అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ORG gardeners వీక్షకులందరికీ ఇది ఒక చిన్న తోట అని అనుకుంటారో ఏమనుకుంటారో దీని గురించి కామెంట్స్ పెట్టండి.
మరొక మంచి ఎపిసోడ్తో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. Bye bye bye.